నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన భవన్లో జగనన్నకు చెబుదాం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి పలువురు వినతి పత్రాలు జిల్లా collector Harinarayan, joint collector Kurma, ZPCO Chiranjeevi, DRO లవన్నకు అందించారు. ఈ సందర్భంగా పలు సమస్యలపై వచ్చిన వారికి పరిష్కారం చూపాలని వారు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. రెవెన్యూ సమస్యల పరిష్కారం దొరకడం లేదు. నోషనల్ ఖాతాలు కొన్ని రీసర్వే వల్ల అనేక మందికి ఇబ్బందులు వచ్చాయని, ఈ ఇబ్బందులు తీర్చే నాదుడే లేరని, మండల స్థాయికి పోతే జాయింట్ కలెక్టర్ దగ్గర పొమ్మంటున్నారని, తహసీల్దార్లు సమాధానం చెప్పడం లేదని అనేక మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన భవన్లో జగనన్నకు చెబుదాం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి పలువురు వినతి పత్రాలు జిల్లా collector Harinarayan, joint collector Kurma, ZPCO Chiranjeevi, DRO లవన్నకు అందించారు. ఈ సందర్భంగా పలు సమస్యలపై వచ్చిన వారికి పరిష్కారం చూపాలని వారు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. రెవెన్యూ సమస్యల పరిష్కారం దొరకడం లేదు. నోషనల్ ఖాతాలు కొన్ని రీసర్వే వల్ల అనేక మందికి ఇబ్బందులు వచ్చాయని, ఈ ఇబ్బందులు తీర్చే నాదుడే లేరని, మండల స్థాయికి పోతే జాయింట్ కలెక్టర్ దగ్గర పొమ్మంటున్నారని, తహసీల్దార్లు సమాధానం చెప్పడం లేదని అనేక మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.